హలో ఎవరివన్, మన కేంద్ర ప్రభుత్వం నుంచి పోస్ట్ ఆఫీసులో ఉద్యోగాల భర్తీ కోసం NOTIFICATION అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ NOTIFICATION ద్వారా భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలకైతే కేవలం పదో తరగతి క్వాలిఫికేషన్ సరిపోతుంది. సో మీరు అప్లికేషన్ అది జస్ట్ మీరు పోస్ట్ చేస్తే సరిపోతుంది. సో అప్లికేషన్ ఫీజు కూడా ఏమీ లేదు. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఇక్కడ చూసుకుంటే Government of India, Ministry of Communications, Department of Post Office నుంచి NOTIFICATION అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును. ఫస్ట్ మనం ఈ NOTIFICATION సంబంధించి ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారంటే ఇక్కడ మనం చూసుకుంటే స్టాఫ్ కార్ డ్రైవర్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి మీకు అరవై మూడు వేల రెండు వందల రూపాయలు శాలరీ ఇస్తామనేసి ఇక్కడ మనకైతే NOTIFICATION మనకి శాలరీ వివరాలు అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ మీకు గవర్నమెంట్ ఇచ్చేటువంటి శాలరీ ఒకటి కాకుండా ఎక్స్ట్రాగా మీకు ఇక్కడ కొన్ని అలవెన్సెస్ కూడా ఇస్తామనేసి NOTIFICATION మనకైతే వివరాలు అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మీరైతే గమనించవచ్చును. ఇక్కడ చూసుకోండి, ఈ NOTIFICATION ద్వారా మనం చూసుకుంటే ఇరవై ఏడు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. So general category, E W S, O B C, S C, S T total మనకి చూసుకుంటే జనరల్ కేటగిరీ వరకు పద్నాలుగు పోస్టులు, ఈడబ్ల్యూఎస్కి ఒక పోస్టు, ఓబీఎస్కి ఆరు పోస్టులు, ఎస్సీకి నాలుగు పోస్టులు, ఎస్సీకి రెండు పోస్టులు, టోటల్గా ఇరవై ఏడు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును. సో తర్వాత ఏజ్ లిమిట్ ఏమిటి, అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమిటి దాని గురించి తెలుసుకుంటే, సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి పీరియడ్ ఆఫ్ ప్రొబేషన్ అంటే ఇక్కడ మిమ్మల్ని కాంట్రాక్ట్ బేసిస్ పద్ధతి అయితే I mean భర్తీ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీకు చూసుకుంటే two years for direct recruits అన్నారు కాబట్టి డైరెక్ట్గా మిమ్మల్ని రెండు సంవత్సరాల వరకు మిమ్మల్ని అయితే జాబ్లు అయితే పెట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ మీరైతే గమనించవచ్చును. మరి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే, సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య మీకైతే వయసు అయితే ఉండవలసి ఉంటుంది. అదేవిధంగా మనకి చూసుకుంటే ఎస్సీ ఎస్టీ వరకు ఐదు సంవత్సరాలకు ఏజ్ లిమిట్ అంటే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది, వయసు సడలింపు అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఓబీసీ క్యాండిడేట్స్కి మూడు సంవత్సరాల వరకు కూడా ఇక్కడ మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనకి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వయసు సడలింపు కూడా ఉంటుంది. సో అందులో నో డౌట్, ఓకేనా. సో మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే, సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి possession of a valid driving licence for light and heavy motor vehicle, ఓకేనా. సో ఇక్కడ చూసుకుంటే మనకి డ్రైవింగ్ సంబంధించి పోస్టులు భర్తీ చేస్తున్నారు కాబట్టి మీకు కంపల్సరీ డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండవలసి ఉంటుంది. సో అదేవిధంగా మీకు నాలెడ్జ్ ఆఫ్ మోటార్ మెకానిజం మీద కొంత నాలెడ్జ్ అయితే కావాల్సి ఉంటుంది. ఎక్స్పీరియన్స్ కంపల్సరీ ఉండాలి. సో ఈ డ్రైవింగ్ అంటేనే మనకి ఎక్స్పీరియన్స్ అయితే కావాల్సి ఉంటుంది. సో అదేవిధంగా కేవలం మీరు టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చు, ఇక్కడ మనకి ఫోర్త్ పాయింట్ ఇవ్వడం జరిగింది, టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది అనేసి. సో అదేవిధంగా చూసుకుంటే మీకు three years service in home guard or civil volunteers అనేసి మనకి చూసుకుంటే ఎక్స్పీరియన్స్ కూడా ఉండాల్సిన NOTIFICATION మనకి చూసుకుంటే NOTIFICATION మనకైతే వివరాలు కూడా మెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. చూసుకుంటే మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ అంటే జాబ్ సెలెక్షన్ ఎలా చేస్తున్నారంటే ఇక్కడ మీకు చూసుకుంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అమ్మా. సో ఓకేనా. సో ఎలాంటి పరీక్ష అయితే ఉండదు, డైరెక్ట్గా మిమ్మల్ని అయితే మెరిట్ మీద అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటాం మనిషి NOTIFICATION మనకైతే వివరాలు కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది.
సో ఇక్కడ చూడండి, సెలక్షన్ ప్రొసీజర్లో మళ్ళీ ఇవ్వచ్చారు. ఇక్కడ మనం చూసుకుంటే selection of driver shall be made on the basis of driving test. మిమ్మల్ని డ్రైవింగ్ టెస్ట్ చేసి రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటారు. సో మరి అప్లై ఎలా చేసుకోవాలంటే, సో మీకు వీడియో కింద కామెంట్స్లో నేను డైరెక్ట్గా మీకు అప్లై లింక్ అయితే ఇస్తాను. సో అప్లై లింక్లో I mean notification ఒక లింక్ ఇస్తాను. సో NOTIFICATION మనం చూసుకుంటే అప్లికేషన్ ఇది, ఓకేనా. అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ మీ యొక్క ఫోటో, మీ యొక్క full name, father name, permanent address with pin code, so ఇలాంటి డీటెయిల్స్ మొత్తం ఫిలప్ చేసి ఈ యొక్క అప్లికేషన్ని, అదేవిధంగా మీ దగ్గర ఉన్నటువంటి ఎక్స్ట్రాగా మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, సెల్ఫ్ అటాచ్డ్ డాక్యుమెంట్స్, ఓకే. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు జస్ట్ పోస్ట్ చేస్తే సరిపోతుందమ్మా. సో ఎక్కడ పోస్ట్ చేయాలి ఇలాంటి విషయాలు కూడా ఇక్కడ మనం చూసుకుంటే అడ్రస్ కూడా క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో అడ్రస్ ఏమిటంటే ఇక్కడ చూడండి, the manager mail motor service Bengaluru five zero double zero one, ఇది అడ్రస్కి. ఈ అడ్రస్కి మీ యొక్క అప్లికేషన్ సబ్మిట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మరి ఎప్పటి లోపల చేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, మీకు the last date for receipt of applications in on or before fourteenth May two thousand twenty four by seventeen hours, ఓకేనా. సో మీరు మే పద్నాలుగో తేదీ వరకు కూడా మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు, పద్నాలుగో తేదీ రోజు కూడా పెట్టుకోవచ్చు, ఓకేనా. సో ఈ విధంగా మిమ్మల్ని అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. సో కాబట్టి ఎవరికైనా అర్హత ఉంటే, ఆసక్తి ఉంటే అప్లికేషన్ అయితే పెట్టుకోండి. సో ఎందుకంటే మీకు ఎలాంటి పరీక్ష అయితే లేదు కాబట్టి, ఓకేనా. సో మీకు కావాల్సిన పీడిఎఫ్ లింక్ అనేది కింద కామెంట్లు ఇస్తాను, అందులో మీకు అప్లికేషన్ ఉంది, డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ మీరు ఫిలప్ చేసి పోస్ట్ అయితే చేసుకోండి. local క్యాండిడేట్స్ అయితే మీరే డైరెక్ట్గా తీసుకుని వెళ్ళిపోండి. సో ఇది NOTIFICATION వివరాలు. సో ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో చూసి అందరూ అయితే అప్లై చేసుకుంటున్నారు కానీ లైక్ చేయడం లేదు. సో ప్లీజ్ కొంచెం లైక్ చేయండి. సో ఓకేనా. So thank for watching this video.